Chittoor జిల్లా కేంద్రం గాంధీ సర్కిల్ వద్ద బహిరంగ సభలో పాల్గొన్న జనసేనాని పవన్ కళ్యాణ్ శనివారం మదనపల్లి నుంచి పుంగనూరు, పలమనేర్లలో అనంతరం రాత్రి చిత్తూరుకు చేరుకున్నారు. చిత్తూరు జిల్లా కేంద్రంలో గాంధీ సర్కిల్ వద్ద ఏర్పాటు చేసిన ప్రజా పోరాట యాత్ర సందర్భంగా జనసేన పార్టీ అధినేత జనసేనాని పవన్ కళ్యాణ్ మాట్లాడుతూ, రాయలసీమ ప్రాంతంలో రత్నాలు కాదు కదా రాళ్లు కూడా మిగలకుండా చేసిన అధికారిక పార్టీ ప్రతిపక్షాల పార్టీపై విరుచుకుపడ్డారు పవన్ కళ్యాణ్. పవన్ రావాలి, పాలన మారాలి. ప్రజా పోరాట యాత్రలో పవన్ రాయలసీమలోని చిత్తూరు ప్రాంతంలో హైకోర్టు బెంచ్ తేవటానికి సాధ్యాసాధ్యాలపై ఆలోచించి హైకోర్టు బెంచ్ తేవటానికి తన వంతు కృషి చేస్తామని హామీ ఇచ్చారు. చిత్తూరు జీవనాడి అయిన పాల డైరీ, చక్కెర కర్మాగారాలు తెరిపించి పూర్వ వైభవం తెచ్చేందుకు కృషి చేస్తానని, ఎర్రచందనం స్మగ్లింగ్ మాఫియాను, కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి సొత్తును అపహరించి స్వామి సొత్తును ఈ లోకంలో బతికే అర్హతే లేదని ఆవేదన వ్యక్తం చేశారు. రెండు వేల పద్నాలుగు సంవత్సరం నుండి మా జనసేన పార్టీ నీతి నిబద్ధత కలిగి ఈ రోజు వరకు పనిచేస్తుందని, సామాన్య నిరుపేదలకు, సామాన్య ప్రజలకు ఎమ్మెల్యేలుగా తీసుకునే అనుభవం లేని వారినైనా తాను వారి వెనుక వైపు అండగా ఉండి కుటుంబ రాజకీయాలకు స్వస్తి పలికి ప్రత్యేక రాష్ట్ర వైభవానికి నాంది పలుకుతామని తెలిపారు. నిస్వార్థ సేవలో పాల్గొనే నా కార్యకర్తలే నా అండ, నా బలం అని తెలిపారు. చిత్తూరును ఉద్దేశించి మాట్లాడుతూ రౌడీ రాజకీయాలకు స్వస్తి పలికి రౌడీ అంటేనే భయపడే విధంగా పాలన చేస్తానని అన్నారు. తమ పార్టీని అసెంబ్లీలో ప్రజల పక్షాన నిలిచి గళం విప్పేలా ప్రజలు ఆశీర్వదించాలని కోరారు.
చెప్తా ఉంటే మరి వాళ్ళ ఇళ్లలో బంగారు గుడ్లు పెడతా ఉన్నాయి ఒక్కొక్క రాయలసీమ రాజకీయ నాయకుల ఇళ్లలో. నేను రాయలసీమలో పుట్టలేదు, రాయలసీమలో పెరగలేదు, కానీ ఒక తిరుపతిలో మటుకు యోగ విద్య ఆధ్యాత్మిక శిక్షణ చేశాను. తిరుపతిలో మటుకు మన కృష్ణమూర్తి గారి సహకారంతో తిరిగి మన రాయలసీమకి ఆధ్యాత్మిక విలువలతో పాటు అధోగతికి పాలైన రాజకీయ మన రౌడీజం తోటి రాజకీయం చేసే పరిస్థితుల్ని, ఫ్యాక్షనిజం తోటి భయపెట్టే పరిస్థితుల్ని, దీని నుంచి జనసేన ఈ ఫ్యాక్షనిజం కోటల్ని బద్దలు కొట్టి తీరుతాం, మీకు ఈ మాటిస్తున్నాను నేను. అలాగే మన చిత్తూరు జిల్లాకు సంబంధించి, మన చిత్తూరు జిల్లా మన చిత్తూరు టౌన్ సంబంధించి ఏ ఒక్కరైనా సరే సామాన్యులు బతికే నేల, సామాన్యులు భయపడే నేల కాదు, రౌడీలు ఇష్టానికి తిరగడే నేల కాదు, మంచి వాళ్ళు గుండె ధైర్యం గల వాళ్ళు తిరిగాడే నేల కింద మళ్ళీ చిత్తూరుకి మళ్ళీ మంచి పేరు తీసుకొస్తాం మనం. చిత్తూరు హైరోడ్డు సమస్యకి, ఈ హైరోడ్ సమస్యకు వచ్చినప్పుడు ఈ రోజున కనుక లేకపోయిన ఉంటే ఏ సమస్య అయినా సరే జనసేన పార్టీ కనుక లేకపోయిన రెండు పార్టీలు తెలుగుదేశం కానీ వైసీపీ కానీ సిక్స్టీ ఫార్టీలుగా పంచుకుంటా ఉన్నారు. ఈ రోజున మన ఆర్థిక అభివృద్ధిని అరవై శాతం అధికారానికి, అధికార పక్షానికి, నలభై శాతం ప్రతిపక్షానికి అని చెప్పి చేస్తుంటే మరి నిజంగా చిత్తూరు హై రోడ్డు సమస్య కానీ ఉంటే చట్టసభల్లో వైసీపీ నాయకులు చట్టసభల్లో ప్రశ్నించాలి, తెలుగుదేశం ప్రభుత్వాన్ని నిలదీయాలి, తెలుగుదేశం ప్రభుత్వాన్ని చొక్కా పట్టుకొని అడగాలి, ఎందుకింత చిత్తూరు జిల్లా హై రోడ్డుకి ఎందుకింత అన్యాయం జరుగుతుందని. మనం కానీ లేకుండా కానీ ఉంటే ఈ రోజున ఏ ఎవరికైనా న్యాయం జరిగేది కాదు. ఈ రోజున ఆపారు, దానికి జనసేనను చూసే భయపడి ఆపారు, జనసేన తాలూకు యువరక్తం చూసి భయపడి ఆపారు, ఓట్లు పోతాయేమో అని చెప్పి భయపడి ఆగారు. జనసేన మంచి అవకాశం మిస్ అయ్యాం. ఒకసారి ఒకటే చెప్పాను, మన కర్నూలులో కానీ కడపలో కానీ ఈ వారసత్వ కుటుంబాలకి తాతల దగ్గర నుంచి తండ్రుల దగ్గర నుంచి ఈరోజు పిల్లల దాకా ఈ వారసత్వ కుటుంబాల పల్లకీలు మోసి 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 భుజాలు కందులు కట్టినాయి, భుజాలు వరుసుకుపోయినాయి. పల్లకీలు మోయటం ఆపుదాం. వీరి పల్లకీలు మోస్తే ఏం చేశారు? మన చిత్తూరు హై రోడ్ను కొట్టేస్తారు. అడిగేవాళ్ళు చట్టసభలు ఎవరు ఉండరు. నేనున్నాను మీ అందరికీ, జనసేన ఉంది మీ అందరికీ, పవన్ కళ్యాణ్ ఉన్నాడు మీ అందరికీ, జనసేన నాయకులు ఉన్నారు మీ అందరికీ. ఇంతమంది పరిశ్రమలు రాలేదు. మొన్న కర్నూలులో కూడా చెప్పాను, రాయలసీమలో నీకు బలం లేదు, రాయలసీమలో నువ్వు తిరిగితే నీకు అభిమాన బలం లేదు అని వెటకారంగా మాట్లాడుతూ ఉండేవాళ్ళు చాలా మంది. నా బలం మీరెవరు చెప్పడానికి, నా బలం వచ్చినప్పుడు నేను చూపిస్తాను, మీరెవరు చెప్పడానికి. మీలాగా నేను వారసత్వ రాజకీయాలు చేయడానికి రాలా. మా అన్నకి టికెట్, మా మా మేనల్లుడికో టికెట్, మా పెద్దనాన్న కొడుకో టికెట్, మా పిన్ని కొడుకో టికెట్, ఈ కుటుంబ రాజకీయాలు చేయడానికి రాలా. ముక్కు ముఖం తెలియని వాళ్ళు, నాకు సంబంధం లేని వాళ్ళు, కాకపోతే భావజాలంలో ఒకటే విధానం ఆలోచించే వాళ్ళందరినీ నేను ఈ రోజున మీ ముందుకు తీసుకొచ్చాను. అది పలమనేరు దగ్గర నుంచి, పుంగునూరు దగ్గర నుంచి, మదనపల్లి నుంచి మన చిత్తూరు టౌన్ దాకా కొత్త వాళ్ళని తీసుకొద్దాం. ఇవి ఈ పాత కోటల్ని బద్దలు కొడదాం. నేను మీకు ఈ రోజున మాటిస్తున్నాను.
రెండు వేల పద్నాలుగులో నేను రెండు వేల పద్నాలుగులో మీ అందరికీ రెండు వేల తొమ్మిదిలో అప్పుడు పొలిటికల్ ప్రస్థానంలో ఉన్నాను. రెండు వేల పద్నాలుగులో అందరూ భయపెట్టారు నన్ను, నువ్వు రాజకీయాలు దేనికి, ఆల్రెడీ ఎవరు రావాలో ముఖ్యమంత్రిగా డిసైడ్ అయిపోయింది, నువ్వు వచ్చి కొత్తగా ఏం చేస్తావంటే, నాకు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కాకూడదు నాకేం కోరిక, నాకు నాకు ఆయన మీద వ్యక్తిగత కక్ష లేదు. నేను ఒకటే కోరుకున్నాను, ఎవరైనా సరే రాజకీయాలకు వచ్చినప్పుడు మీరు ఆంధ్రుల ఆత్మగౌరవం కాపాడలేని వాడు ఆంధ్ర ఆంధ్రులకి ఆంధ్రప్రదేశ్కి ముఖ్యమంత్రి కాలేరు. నా అదొకటే నినాదం. ఎందుకంటున్నానంటే ఆ మాట, ఆరు దశాబ్దాలుగా ఉన్న సమస్యని తెలంగాణ నాయకులు ఆంధ్రుల్ని ప్రజల్ని దగాకోరులుగా దోపిడీదారులుగా మాట్లాడుతూ ఉంటే ఉన్న ఒక్క రాజకీయ నాయకులు ఏ ఒక్కరికి పౌరుషం రాలా, కోపం రాలా. కనీసం ఆంధ్ర వాళ్ళని తిడుతున్నారంటే మనం నిజంగా అండగా ఉండాలి అని ఒక్కళ్ళకి రాలేదు. నోరెప్పడానికి భయం ఒక్కొక్కళ్ళకి. తెలంగాణలో నోరెప్పితే మన ఆస్తుల్ని మన ఆస్తుల మీద దాడులు చేస్తారేమో, మన ఆస్తుల మీద దాడులు చేస్తారేమో, మనల్ని తిరగనివ్వరేమో అని చెప్పి. కానీ నాకు అలాంటి భయాలు లేవు. ఒక సత్యం కోసం బతికేవాడిని. ముఖ్యంగా రాయలసీమ ప్రాంతం ఇజ్రాయిల్ నేలలాగా ఉంటుంది. ఇజ్రాయిల్ తరహాలో నిజంగా సేద్యం చెయ్యాలి అంటే ఎంతో మందికి దాదాపు దాంట్లో మేము పెట్టింది ఇంకొకటి, ఒక దాదాపు పదిహేను నుంచి ఇరవై వేల మంది యువతకి వ్యవసాయ ఆధారిత పరిశ్రమల్లో ఉపాధి అవకాశం కల్పించడానికి ముఖ్యంగా రాయలసీమకి సంబంధించి వ్యవసాయ ఆధారిత పరిశ్రమలు పెట్టబోతా ఉన్నాం. దానికి దాదాపుగా ఇరవై వేల ఉద్యోగాల దాకా మేము దాంట్లో తీసుకొచ్చే పద్ధతి చేస్తూ ఉన్నాం, దానికోసం ఆలోచిస్తూ ఉన్నాం. అలాగే ఇండియాలో ఇది అనిబిసెంట్ మనకి మదనపల్లిలో హోమ్ రూల్ని ఇక్కడ ఇక్కడి నుంచి పుట్టిన ఆ థాట్, ఇక్కడ అనిబిసెంట్ థాట్ రవీంద్రనాథ్ ఠాగూర్ మదనపల్లిలో ఆయన తిరుగాడిన నేలది, జాతీయ గీతానికి దానికి చూన్ కట్టిన నేలది. అంత గొప్ప జిల్లా ఇది చిత్తూరు జిల్లా. ఇంత గొప్ప వాళ్ళు పుట్టిన జిల్లా, ఒక జిడ్డు కృష్ణమూర్తి పుట్టిన జిల్లా. ఈ జిల్లాకి పేరు తీసుకొచ్చే బాధ్యత, అండగా నిలబడే బాధ్యత. అలాగే చిత్తూరు హై రోడ్డు సంబంధించి కాంపెన్సేషన్ లేకుండా ప్రభుత్వం కొట్టేస్తుంటే ఆ రోజు అడ్డంగా వచ్చి నిలబడ్డాం. ఈ రోజుకి అది ఆపేశారు. ఈ రోజుకి ఆస్తి అభివృద్ధి జరగాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటాం జనసేన కూడా. కానీ ఎలాంటి అభివృద్ధి ఉండాలి అంటే అందరికీ ఆనందయోగ్యమైన అభివృద్ధి ఉండాలి.